పెండ్లి రోజు, పుట్టినరోజు, ఆత్మీయుల వర్ధంతులు తదితర సందర్భాలను కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల వరకే పరిమితం చేయకుండా ఆయా సందర్భాలను కూడా ఒక వేదికగా మలచి అన్నార్తుల కడుపు నింపి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది నల్గొండ జిల్లా మిర్యాలగూడ లయన్స్ క్లబ్. ఇందులో భాగంగానే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సహాయకులకు ప్రతిరోజు ఉచితంగా అందిస్తున్న అల్పాహార వితరణ కార్యక్రమం ఐదు వందల యాభై ఎనిమిదవ రోజుకు చేరుకుంది. లయన్స్ క్లబ్ మిర్యాలగూడ సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ నుండి గట్టు వెంకటేశ్వర్లు, పద్మారాణి దంపతుల పెళ్లి రోజు, పుట్టినరోజు సందర్భంగా మరియు మంచుకొండ శ్రీనివాస్ మూడవ వర్ధంతి సందర్భంగా భార్య పద్మావతి, కూతుర్లు శ్రీలేఖ, శ్రీలాస్య మరియు మధు పుట్టినరోజు సందర్భంగా వీరందరి దాతృత్వంతో సుమారు రెండు వందల మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం, బ్రెడ్, కేక్, ఫ్రూట్స్ పంపిణీ చేశారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో lion leaders Kola Saidulu Mudiraj, B M Naidu, Mashetti Geetha Srinivas, Mutta Manasam, Mashetti Mounika, Parepalli Madhavi, Vedasri, Gattu Venkateswarlu, Sama Srinivas, Konduru Parameshwar, Mandaram Srinivas, L I C Gattu Venkateswarlu, Oruganti Venkateswarlu, Shankar Naik, voluntary Rafi తదితరులు పాల్గొన్నారు.
మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఐదు వందల యాభై ఎనిమిదవ రోజు చేరుకుంది. ఈ రోజు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ చైతన్య జనసేవా సంఘం దివ్యాంగానే మా క్లబ్ నుండి మూడు స్పాన్సర్స్ రావడం జరిగింది. ఒకటి వచ్చేసి గట్టిగా తిరుగుతున్న మా గట్టు వెంకటేశ్వర్లు గారు వారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు రావడం జరిగింది. మరి అదేవిధంగా పద్మారాణి మేడం ఈ రోజు రావడానికి కారణం ఏంటంటే పెళ్లి రోజు పెళ్లి రోజు ప్లస్ పుట్టినరోజు ఇవాళ ఇక్కడ నిర్వహించుకుంటున్న మా గట్టు వెంకటేశ్వర్ల దంపతులకి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు. మిత్రుడు కరోనా కాలంలో చనిపోవడం జరిగింది. మంచుకొండ శ్రీనివాసు గారి మూడవ వర్ధంతి సందర్భంగా మనం చేసే ఈ కార్యక్రమాలను చూసి స్టేటస్ లో వాళ్ళ మేడం ఫోన్ చేసి మరి అమౌంట్ కొట్టి మరి ఈ విధంగా చేయండి, చాలా మంచి పని చేస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళ మేడం పద్మావతి గారు, కూతురు శ్రీలేఖ, శ్రీలాస్య వారు స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇంకా ఈ రోజు పెద్ద మనసున్న మనిషి బౌరిశెట్టి మధు ఎప్పుడు ఏ కార్యక్రమానికి పోయినా కానీ ఉట్టి చేతులతో పంపాడు. ఆయన పుట్టినరోజు కూడా ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతా ఉంది. ఈ వేదిక ద్వారా బౌరిశెట్టి మధుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవ శతేంద్రియ ఇతి శత ఇంద్రియః ఆయుష్యేవైవాయుష్యాయుష్యేవేంద్రియ ఇంద్రియ ఏవాయుష్యాయుష్యేవేంద్రియే ఏవ.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా,
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా, లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా,
భుజం తట్టినది లైన్ సేరా,
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా,
నడుము కట్టినది లైన్ సేరా,
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా, నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా, లైన్ సేరా మన.
నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు సందర్భంగా ఇక్కడ స్థానిక ఏరియా హాస్పిటల్లో అల్పాహారం వితరణ చేసినందుకు గాను లయన్స్ క్లబ్ తరఫున ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఇక్కడికి వీచేసిన లయన్స్ క్లబ్ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మా శ్రీవారు మధు గారి పుట్టినరోజు వేడుకలు ఇక్కడ జరుపుకున్నాము. నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మా ద్వారా ఇంకొక పది మందికి తెలియజేసి వాళ్ళను కూడా ఇక్కడికి తీసుకొస్తామని కోరుకుంటున్నాము.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న గట్టు అంకుల్కి అండ్ అలాగే మధు అంకుల్కి హ్యాపీ బర్త్డే. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
వాసవి, జై జై వాసవి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న గట్టు గారికి, మధు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఏరియా హాస్పిటల్లో అన్నప్రసాద వితరణ జరిగింది. ఇది ఎవరి తరపునంటే గట్టు వెంకటేశ్వర్లు గారి పుట్టినరోజు మరియు మధు గారి పుట్టినరోజు సందర్భంగా చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఇలాంటి కార్యక్రమాలు కూడా చేయాలని, ముందు ముందుకు ఇంకా జరగాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో మీకు ప్రతిరోజు కూడా టీవీలో చూసేవాళ్ళు కానివ్వండి, సెల్లో కూడా చూసేవాళ్ళు కానివ్వండి, మేము ప్రతిరోజు కూడా ఇది చెప్తున్నాం. మిర్యాలగూడ గవర్నమెంట్ హాస్పిటలే దేవాలయంగా ఇదే వేదికగా తీసుకొని మరి ఐదు వందల పైచిలుకు దరిదాపుగా రెండు సంవత్సరాలకు దగ్గర వస్తుంది. ఇది భగవంతుని సంకల్పం. ఆ అయ్యప్ప స్వామి దీవెనలతోటి, అన్నపూర్ణేశ్వరి దీవెనలతోటి ఈ కార్యక్రమం నడుస్తుంది. మరి మా మిత్రుడు గట్టు వెంకటేశ్వర గారు నిన్న పెళ్లి రోజు, ఈ రోజు పుట్టినరోజు చేసుకోవడం నిజంగా అప్పుడు మరి మీ నాన్న మీ నాన్న తాత మీ బంధువులు మిత్రులు ఇంత పెద్ద చేస్తే చేయలేదు, కానీ మేము మాత్రం చాలా చాలా అంతకంటే గ్రాండ్గా చేశాము. అదేవిధంగా మిత్రుడు మధు మరి ఈ ఈ రోజుకి ఐదు సార్లు రావడం జరిగింది. మరి ఈ ప్లాట్ఫామ్ ఎంత మంచిగా ఉందనేది మీ అందరికీ కూడా సెల్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, మరి నిన్న మా సాయి పుట్టినరోజుకి రావడం, ఇవాళ మీ పుట్టినరోజుకి వీళ్ళందరూ రావడం, వాస్తవ ముద్దు బిడ్డలు దరిదాపుగా ఒక ఇరవై మంది ఇంటి పనులన్నీ అన్ని విషయాలు పక్కకు పెట్టుకొని ఈ కార్యక్రమం రావడం అంటే నిజంగా ఈ పేదలు చేసుకున్న అదృష్టంగా భావించుకుంటూ
పుట్టినరోజు జరుపుకుంటున్న అందరికీ శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి ఈ ప్రోగ్రాంకి జరుగుతున్న దాతలందరూ వచ్చిన దాతలందరికీ కూడా ధన్యవాదాలండి. ఇంకా ఎంతోమంది ఇలా దాతలుగా వచ్చి ఈ ప్రోగ్రామ్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు.
మధు మధు గారికి, గట్టు వెంకటేశ్వర గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్లో అల్పాహార వితరణ ఐదు వందల యాభై ఎనిమిది వరకు చేరుకుంది. దీనికి గాను దాతృత్వం వహించిన గట్టు వెంకటేశ్వర గారికి మరియు వారి మధు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు పండగ వాతావరణం లాగా గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో నిత్య అల్పాహారం ఇస్తున్న అటెండ్ పేషెంట్ అటెండ్ తాలూకుకి దరిదాపులో ఒక మూడు వందల మందికి వితరణ చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చి వచ్చినటువంటి మా వాసవి లీడర్స్ అందరికీ పేరు పేరున నా యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పినందుకు వారి పేరు పేరున ధన్యవాదాలు. మరొకసారి ఇంకోసారి ఎప్పుడైనా సరే ఈ వేడుకలు ఇక్కడే జరుపుకుంటానని నేను మీ అందరికీ చెప్తూ ఇంకా నా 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 వంతు సహాయంగా ఎంతమంది వచ్చినా సరే తీసుకొని వస్తానని కూడా మీకు సభముఖంగా చెప్తాను.
ఎల్సీ మిర్యాలగూడ క్లబ్ నుంచి ఈ ప్రోగ్రాం ఐదు వందల యాభై ఎనిమిది రోజుల ముందు ఒక మంచి సంకల్పంతో అయ్యప్పమాల వేసుకొని అన్నపూర్ణేశ్వరిగా కొంతమందికి ఇది అందాలి అన్న ఒక మంచి సంకల్పంతో చేశాము. దాంట్లో నుంచే ఎక్కువ మంది ఇంకొక క్లబ్ పెట్టాలని, ఇంకా సేవ చేయాలని, మరి దాంట్లో నుంచి ఒకటి సిజేఎస్ఎస్ ఎమ్మెల్జీ దివ్యాంగ క్లబ్ నుంచి ఒక క్లబ్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు సమాజం కోసం, లోక కళ్యాణార్థం కోసం ఏదైతే నువ్వు చేస్తున్నావో అది వందకి వంద శాతం అవుతుందని చెప్పేసి మా గురువు గారి దగ్గర నుంచి నేను తీసుకొని సైదులు సార్ చెప్పాను. అదే రకంగా చేస్తూ ఉన్నాడు. మంచి ప్రశంసలు వస్తున్నాయి. దానికి గాను చల్లని తల్లి అని చెప్పేసి ఒక మంచి టైటిల్ కూడా పెట్టారు. మరి చూస్తూ ఉన్నాం, ఎక్కడ ఎవరు ఇవ్వాలనుకున్నా ఏది చేయాలనుకున్నా కూడా మంచి ప్లాట్ఫామ్గా ఇది ఎట్లయితే ఎక్కువ మంది పొంగి పొరలి ఇంకొక క్లబ్, అలాగే రెండో క్లబ్, మూడో క్లబ్ అవుతుందో, ఇక్కడికి వచ్చిన డోనర్స్ నిన్న సాయి అలాగే మధు వారిని వారి ఉత్సాహం చూసి వారిని అడగగానే వారు మరి ఇంకొక క్లబ్కి నేను ట్రెజరర్గా ఉంటానని, సెక్రటరీగా ఉంటానని వారు ముందుకు వచ్చారు. వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.